AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రపంచం అంతిమ దినం వైపు సాగుతోందని అణుశాస్త్రవేత్తల హెచ్చరికను వార్తా మాధ్యమాలు ఇటీవల చాలా గంభీరంగా నివేదించాయి. అంతిమ దినం గురించిన జోస్యం గురించి శాస్త్రీయ ప్రపంచం గతంలో కూడా హెచ్చరికలు జారీ చేసింది. 2007లో ఈ విషయంపై మరిన్ని సాక్ష్యాలతో ప్రముఖ శాస్త్రవేత్త స్టీఫెన్ హ్యాకింగ్ ముందుకు వచ్చారు. అంతిమ దినానికి శాస్త్రీయ ప్రపంచం వివిధ కారణాలను చెబుతోంది. అందులో ఇస్లాం పేర్కొన్న ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే అన్ని దేశాలు నాశనమవుతాయి. రబ్ యొక్క వివిధ పరీక్షల ద్వారా, పరస్పరం ఘర్షణల ద్వారా అన్ని దేశాలు నాశనమవుతాయి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెబుతారు: భూమి ఒక చివర నుండి నాశనం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో నగరాలు ఖాళీ అవుతాయి. ఎంతవరకు అంటే బస్రా అనే ప్రాంతం వరదలో నాశనమవుతుంది. అదేవిధంగా నైలు నది ఎండిపోయి దానివల్ల ఈజిప్ట్ నాశనమవుతుంది. మక్కా అబిస్సీనియన్ల వల్ల నాశనమవుతుంది. ఆకలి యొక్క తీవ్రత వల్ల మదీనా కూడా నాశనమవుతుంది. మిడతల దాడి వల్ల యెమెన్ నాశనమవుతుంది. ఐలా యొక్క నాశనం ఆ దేశ సైన్యం చుట్టుముట్టడం వల్ల సంభవిస్తుంది. స్వలీక్ యొక్క నాశనం దైవరాజ్యం వల్ల సంభవిస్తుంది. ఫారిస్ యొక్క నాశనం స్వాలీ రాజ్యం వల్ల సంభవిస్తుంది. అసర్ రాజ్యం టర్కీ వల్ల ఖాళీ అవుతుంది. టర్కీ యొక్క నాశనం భయంకరమైన ఆర్భాటం వల్ల సంభవిస్తుంది. సింధు దేశాలు భారత్ వల్ల నాశనమవుతాయి. భారత్ చైనా వల్ల నాశనమవుతుంది. అబిస్సీనియన్ల నాశనం భూకంపం వల్ల సంభవిస్తుంది. సుఫియానియాల్ కారణంగా సౌరా నాశనమవుతుంది. మోసగాళ్ల వల్ల చైనా కూడా నాశనమవుతుంది. ఇరాక్ అనే దేశం యొక్క నాశనం కరువు వల్ల సంభవిస్తుంది. రౌహాన్ దేశాల నాశనం డైమండ్ శూన్యత వల్ల ఆర్మేనియా వల్ల సంభవిస్తుంది. ఆర్మేనియా యొక్క నాశనం హజర్ దేశం వల్ల సంభవిస్తుంది. అంతలీస్ యొక్క నాశనం తుఫాను వీచడం వల్ల సంభవిస్తుంది. తరువాత తూర్పు మరియు పశ్చిమ భాగాలలో అరేబియన్ ద్వీపకల్పంలో మూడు భూములు క్రిందికి దిగజారుతాయి. ఇవన్నీ హదీస్లో పేర్కొన్న విధంగానే జరుగుతాయి. ఇతర సమాజాలలో భూమి దిగజారడం జరిగినట్లే ఈ సమాజంలో కూడా భూమి దిగజారడం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అల్లా సుబ్హానువతాలా ఈ విపత్తుల నుండి మనలను రక్షించాలి. ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని గుర్తు చేస్తున్నాను. ఇన్షా అల్లా మరో వీడియోతో తరువాత కలుద్దాం. ప్రార్థనతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు.